హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి పీఎం కిసాన్ 18వ విడత డబ్బులను రైతన్న ఖాతాల్లోకి అయితే జమ చేయనుందండి. అయితే అర్హులైనటువంటి రైతన్నల ఖాతాల్లో 2000 రూపాయలు అయితే జమ కానున్నాయండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే దేశవ్యాప్తంగా అర్హులైనటువంటి రైతన్నల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం పంట సాగు కోసం పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయాన్ని అయితే అందజేస్తుందండి. అయితే ఏడాదికి 6,000 రూపాయలను అందిస్తుందండి. ఇక ఇదే విధంగా ప్రతి విడతలో 2,000 రూపాయలనైతే రైతన్నల ఖాతాల్లో జమ చేయడం జరుగుతూ ఉందండి. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం 18వ విడతకు సంబంధించిన డబ్బులను రైతన్నల అకౌంట్లలో వేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. ఇక ఈ పీఎం కిసాన్ 18వ విడత డబ్బులను అక్టోబర్ 5వ తారీఖున అయితే రైతన్నల అకౌంట్లో జమ చేయనున్నాయని సమాచారం అండి. అయితే పీఎం కిసాన్ 18వ విడత 2,000 రూపాయలను పొందాలంటే అర్హులైనటువంటి రైతన్నలు ఖచ్చితంగా అయితే ఈకేవైసీని చేయించుకోవాలండి. అదేవిధంగా ఖచ్చితంగా అయితే తమ యొక్క ఆధార్ కార్డును బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయించుకోవాలండి. అయితే వీటికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పలుమార్లు తెలియచేస్తూనే వస్తూ ఉందండి. ఈకేవైసీ అనేది అర్హులైనటువంటి రైతన్నలకు తప్పనిసరి అని. సో ఇక ఆలస్యం లేకుండా ఎవరైతే ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నారో వారు ఈకేవైసీ తప్పనిసరిగా అయితే ఈకేవైసీ చేయించుకోండి. ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.